Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మన పొలంలో వచ్చేసి పప్పాయిలు పండాయండి. చూస్తున్నారా? ఏంటంటే నిన్న మొన్న పిల్లలకి పెట్టాను, 3 రోజుల నుంచి వాళ్ళు తినలేకపోతున్నారు. జోక్ ఏంటంటే పప్పాయి అంటే ప్రాణం, నేను కూడా తినలేకపోతున్నా రోజు తినాలంటే. కానీ ఇప్పుడైతే కనుక ఇవి తినకంటే చాలా అయిపోయాయండి. యాక్చువల్గా మీరు చూసుకున్నట్లయితే మన పొలంలో టమాటాలు పడేసాము, వంకాయలు పడేసాము, మ్యాంగోస్ పడేసాము, ఇలా ఎన్నో వృధా చేశాము. కానీ వీటిని వృధా చేయాలంటే నా ప్రాణం అస్సలు ఒప్పట్లేదు. ఎందుకంటే మార్కెట్లో మీరు తింటున్నారు పప్పాయి పెడితే పిల్లలకు చాలా మంచిదండి. కానీ మార్కెట్లో మీకు దొరికే పప్పాయి ఉంది కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా పాలల్లో తీసేస్తారు. ఇంకోటి ఏంటంటే హైబ్రిడ్ మొక్కలు, ఇంత చిన్న కాయలు నిన్నైతే లారీలో తీసుకెళ్తున్నారు. ఇంత చిన్న కాయలు వాళ్ళైతే కనుక దాని పచ్చివి దాన్ని తీసుకుని వెళ్ళి పండేసి మనకు పెడుతున్నారు. సో మంచి జరగడం అట్లా ఊనిచ్చితే ఎక్కువ చెడు జరగడానికి ఛాన్స్ ఉంది. కానీ నా దరిద్రం ఏంటంటే కనుక నేను ఏది వర్క్ చేసి ట్రాన్స్పోర్ట్ చేసేంత సినిమా నాకు ఉండదు, అందుకోసమే అన్నీ పాడు చేసుకున్నాను. కానీ పప్పాయిలను అయితే నేను పడేయాలనుకోవట్లేదండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యాన్స్ వీళ్ళు కూడా అనేది ఏంటంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 2 3 ఉన్నాయి, ఆడ ఒక 3 4 కుళ్ళిపోతున్నాయి. సో ఇవి ఎలాగైనా సరే మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలనుకుంటున్నాను నేను. అది కూడా ఏంటంటే ఒక చిన్న ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 3 ఉన్నాయి. సో ఇప్పటి వరకు మన క్వశ్చన్లో, మన ఛానల్లో నేను ఎప్పుడే కానీ మిమ్మల్ని అడగనిది ఒక మాట ఏంటంటే, ఈ వీడియోని పూర్తిగా చూడండి అని నేను ఎప్పుడు మిమ్మల్ని అడిగి ఉండను. ఇక్కడ సో మన వాళ్ళు అందరూ అన్నారు ఏంటంటే, ఇలా ఉంది కదా, పాములు ఉంటాయి జాగ్రత్త, పాములు ఉంటాయి జాగ్రత్త అని. నిజమేనండి మీరు చెప్పింది, ఇలా ఉంటే పాములు వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇదంతా చెత్త కాదండి. మన రైతులు ఏం చేస్తారంటే యూరియా, డిఏపి, పొటాషియం ఇలా వేస్తారు కదా, అలాంటి ఎరువులు వేయకుండా ఈ అరిటాకు ఉంది కదండి, అరటిలో పొటాష్ ఉంటుంది, మనందరికీ తెలిసినదే. ఈ అరిటాకు ఈ భూమి మీద పడితే కుళ్ళితే భూమిలోకి పొటాష్ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా చెత్త గడ్డి అని. ఇది గడ్డి కాదండి, ఇది ఉలవ చెట్టు. చూద్దురా, ఇదంతా ఉలవలు. ఉలవలు అంటే గుర్రాలకు పెడతారు బలము అని, ఇంకా పిల్లలకు పెడితే కనుక వాళ్ళు ఇంకా బలంగా తయారవుతారు. ఇది వచ్చేసి ఒక ఉలవ చెట్టు. ఇది కుళ్ళి భూమి మీద పడింది అనుకోండి, మన భూమిలోకి నైట్రోజన్ వస్తుంది. అది చూపించు. అలసంద మొక్క చూడండి మొత్తం ఎలా పాకిందో, ఇదంతా అలసంద, దీనివల్ల నైట్రోజన్ వస్తుంది. ఇది వచ్చేసి మునగ చెట్టు, దీనివల్ల ఏమవుతుందంటే దీనివల్ల కూడా నైట్రోజన్ అనేది భూమిలో ఫిక్స్ అవుతుంది. సో ఇలా ఏంటంటే ఇవే మన పొలానికి ఎరువులు. ఈ గడ్డి, ఈ చెత్త ఇది ఉంది కదా, వీటన్నిటిని వానపాములు తినేసి మన పంటకు కావాల్సిన 18 నుంచి 20 రకాల మూలకాలు ఇస్తుంది. ఇది ఒక సూపర్ ఫుడ్. ఇది ఆకలి తీర్చడానికి ఇప్పుడు మనం పిల్లలకి పెడుతున్న ప్రతి ఫుడ్ కూడా వాళ్ళ కేవలం ఆకలి తీర్చడానికి మాత్రమే పెడుతున్నాం.
కానీ ఇది ఆకలి కాదండి, ఇది ఆకలితో పాటుగా మెడిసిన్గా కూడా పనికొస్తుంది. మన తాతలు తండ్రులు తిని వాళ్ళు 100 సంవత్సరాలు బతికారు కదా. సో పిల్లలకు వచ్చేసి నేను కూడా ఒకప్పుడు బాగా లక్ష లక్ష సంపాయాలి, చాలా డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో స్టాక్ మార్కెట్ చేసేవాడిని. రోజంతా బిజీగా ఉండేవాడిని అండ్ రకరకాల పంచాయతీలు చేసేవాడిని. కానీ ఒక రోజు అనిపించింది, మా స్టార్ పాపకు వచ్చేసి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చింది. అరే ఏందిరా ఈ 6-5 సంవత్సరాల పాపకి గ్యాస్ట్రిక్ ఇష్యూసా? అప్పుడు నాకు బల్బ్ వెలిగింది ఏంటంటే, నా పిల్లలకి మంచి ఆహారాన్ని అంటే మంచి హెల్త్ని ఇవ్వాలి అనుకున్నా. మనీ తర్వాత సంగతి, కొంచెం తక్కువ మనీ ఇచ్చినా పర్వాలేదు, హెల్త్ మంచిది ఇవ్వాలనుకున్నా. అప్పుడు నేను చేసిన ప్రయత్నమే ఈ సూపర్ ఆర్గానిక్ ఫుడ్. ఇక్కడ కనిపించే ప్రతిదీ కూడా చాలా బలమైందండి. ఎందుకు ఈ అలసందలు ఉన్నాయి కదా, సుమారుగా అంటే మనకు 100 సంవత్సరాల క్రితమే అంతరించిపోయినటువంటి నల్లని రేరెస్ట్ వెరైటీ అలసందలు. అంటే ఇక్కడ ప్రతిదీ ఈ బనానా ఎందుకు వేసానంటే దీని నుంచి స్టెమ్ వాటర్ తీసి పిల్లలకు తాపాలి, దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ జుట్టులు ఇలాంటివన్నీ బాగుంటాయని. సో ఇంకొకటి నేను అనుకున్నది నా కళ, ఆర్గానిక్ అనేది పెద్ద భూతం అండ్ అబద్ధం అండి. ఆర్గానిక్ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక హైబ్రిడ్ విత్తనం తీసుకొని వచ్చి దానికి ఏ మందులు వేయలేదు, నేను పండేసింది కాయలు కాసింది అది ఆర్గానిక్ అంటున్నారు. హైబ్రిడ్ విత్తనాలే తప్ప వాళ్ళు నాటు విత్తనం చెప్పట్లేదు ఇక్కడ. ఎందుకంటే ఒక నాటు అన్నానికి హైబ్రిడ్ అన్నానికి తేడా ఏంటంటే, నాటు అన్నం నువ్వు ఎంత తిన్నా నీకు షుగర్ రాదు, కానీ హైబ్రిడ్ అన్నం కొంచెం తిన్నా షుగర్ వచ్చేస్తుంది, పిల్లలు లావైపోతున్నారు, ఊబకాయలు వస్తున్నాయి. సో నాటు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ వర్డ్. ఇక్కడ ఇవేంటి అంటే చాలా రేర్ అండి. నా పొలంలో దొరికేవి కూడా ఎప్పుడో అంతరించిపోయిన పురాతన కాలం నాటివి. ఈ ముల్లంకాయలు కావచ్చు, చాలా ముల్లంకాయలు కాదు, చాలా ఉన్నాయి రకరకాల వెరైటీలు, దూలగింజలు ఇట్లా రకరకాలవి చాలా. అంటే ఇది ఇలా ఉండడానికి రీజన్ ఏంటంటే ఇది ఒక సూపర్ ఆర్గానిక్ ఫుడ్. నేను అనుకుంటున్నాను ఏంటంటే ఈ వీడియోని బాగా వినండి, ఈవెన్ తెలిసిన వాళ్ళకైనా షేర్ చేయండి. ఎవరికైతే చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేను మార్కెట్లో మీకు పపాయ ఏ ప్రైస్కు దొరుకుతుందో అదే ప్రైస్కి మన పొలంలో ఉన్న పపాయ ఇస్తానండి. దీన్ని మనం పాలు తీసేసేయలేదు, ఇది హైబ్రిడ్ మొక్క కాదు. పైగా ఏంటంటే మగ చెట్లతోటి కాపురం చేయించిన పప్పాయలు. అంటే నేను జోక్గా అనట్లేదు, సూపర్ ఫుడ్ ఇది, సూపర్ ఫుడ్. దీన్ని మేము క్యాష్ చేసుకోవాలనుకుంటే వందల రూపాయల కిలోలు పెట్టి కూడా అమ్ముకోవచ్చు. కానీ నాకు ఇది నేను కమర్షియల్గా ఎప్పుడు దీన్ని సాగు చేయలేదు, కేవలం నా పిల్లలకి హెల్త్ బాగుండాలని చేసుకున్నాను. ఇప్పుడు నా పిల్లలు తినలేనన్ని వస్తున్నాయి కాబట్టి ఎవరికైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి మార్కెట్లోకి వెళ్ళండి, ఎవడైతే పప్పాయలు అమ్ముతుంటాడు కదా వాడిని అడగండి, అన్న కిలో పప్పాయి ఎంత అని. వాడు ఏ ప్రైస్ చెప్తే నేను మీకు అదే ప్రైస్కు దీన్ని అందజేస్తాను. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అండ్ పేదవాళ్ళు, ఎందుకంటే ముఖ్యంగా డబ్బులున్నోళ్ళు కొంచెం ఖర్చు పెట్టి ఏదైనా ఫుడ్ కొనుక్కొని తినగలరు, ఆర్గానిక్ అయినా ఏదైనా. కానీ పేద పిల్లలకి ఆ ఛాన్స్ ఉండదు కదా, వాళ్ళకి ఫుడ్ పెట్టుకునే కష్టం. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక నా పొలంలో పండిన ప్రతిదీ నేను మార్కెట్లో మీకు ఇప్పుడు కిలో వంకాయలు, ఇప్పుడు వంకాయలు సరిగా లేవండి, కిలో వంకాయలు మార్కెట్లో 30 రూపాయలు ఉంటే నేను అదే ప్రైస్కి నా వంకాయలు ఇవ్వాలి.
ఎందుకంటే ఇది నా కమర్షియల్ కాదు, ఇది నా బతుకు తెరువు కాదు. ఒక 4 మంచి వీడియోస్ తీసుకోమని మీరు ఆదరించారంటే నాకు డబ్బులు వచ్చేస్తాయి. సో దీని మీద నేను క్యాష్ చేసుకోవాలని నేను అనుకోవట్లేదు. సో మార్కెట్లో మీకు నిజం చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరూ మీకు పిల్లలు ఉంటే కనుక మీ పిల్లల కోసం నేను ప్రాణాలు దిగించి కష్టపడుతున్నాను రయ్యాడా. సో కొంచెం ఓపిక తెచ్చుకొని సేమ్ ప్రైజే, డబ్బులు కూడా కాకుండా ఆర్డర్ పెట్టుకొని పిల్లలకి పెట్టండి. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు, కొంచెం పెద్ద పెద్ద గాడిదల్లో ఉండేటోళ్ళు మాత్రం కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చేసి తీసుకోండి. <laughs> ఏం లేదు, ఇది కూడా ఏంటంటే ఎవరైనా సరే నేను అఫోర్డ్ చేయగలను అంటే కనుక దయచేసి కొంచెం ఎక్కువ డబ్బులు ఇవ్వండి. ఎందుకంటే దీన్ని కమర్షియల్గా నేను సాగు చేస్తే ఫర్ ఇయర్ ఒక 2 lakhs దాకా దీని నుంచి ఎర్న్ చేయొచ్చు. నేను దాన్ని అంతటిని వదిలేసి దీన్ని ఇలా న్యాచురల్గా పండిస్తున్నా. చాలా తక్కువ పంట. ఇప్పుడు ఎకరా పప్పాయి చేలో ఎన్ని పెడతారు తెలుసా అండి? 1000 మొక్కలు పెడతారు. నేను ఎన్ని పెట్టా తెలుసా? 42 పెట్టా. 40, 42 మొక్కలు. అంటే ఇది ఏది నేను కమర్షియల్గా కాదండి, నా ఇంట్లో తినడానికి నేను పండించుకుంది, నా పిల్లల కోసం నేను కష్టపడింది. ఈరోజు నేను ఏంటంటే కనుక ఇది పాములు ఉంటాయి ఇలా ఉంటాయంటే కనుక నేను ఒక 5,000 ఇచ్చానంటే దీన్ని మొత్తం నున్న గోకి పడదొప్పుతారు. కానీ నున్న గోకి పడేసింది కాదండి ఇది. ఇక్కడే ఇది కుళ్ళిన దాన్ని వానపాములు తిని, ఎరువు అంటే పురుగులు తిని, వానపాములు తిని అన్నీ. ఈవెన్ ఏంటంటే దీనికి జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం ఇలాంటివి కూడా కొట్టకుండా లేదు. అంటే అవి కొట్టడం కాదు, అంత కమర్షియల్గా లేకుండా నేను దీన్ని పండించాను. నాశనం అయిపోతుంటే బాధేస్తుందండి. ఇక్కడ చూడండి, ఇది ఒక కాకరకాయ, తినలేదు, ఎవరు తినలేరు, తినలేదు కాబట్టి ఎండిపోయాడు. కానీ వీడు మంచోడు కాబట్టి చచ్చి కూడా చీల్చి ఇచ్చుతను అని చిన్నప్పుడు మా సార్ చెప్పినాడు. అట్లా వీడు చచ్చినా పర్వాలేదు అనుకొని కొన్ని విత్తనాలు మనకి ఇస్తున్నాడు. మర్చిపోయాను, మొన్న లడ్డు అయితే కనుక చిక్కుడు విత్తనాలు భలే ఉన్నాయి. చిక్కుడుకాయలు అంటే చాలామంది చిక్కుడు విత్తనాలు కాదు, చిక్కుడు విత్తనాలు కాదు, కానీ మన దగ్గర ఎన్నో రకాలు ఉన్నాయి. సో నాటు విత్తనాలు కావాల్సిన వాళ్ళు కూడా ఇక నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. నాది కాదండి, లడ్డుది, లడ్డు నెంబర్ ఇస్తాను, లడ్డుకు మెసేజ్ చేయండి, లడ్డు సంప్రదిస్తుంది. ఎందుకంటే పని పాట లేకుండా బేకారుగా ఉండేది అదే. నాకు ఎన్నో పనులు ఉంటాయండి, నేను ఇవి పార్సల్ చేసి ఇవన్నీ చేయలేను. నేను లడ్డు చేసుకుంటావా? బిజినెస్ మంచిగా చేయలడ్డు మొత్తం.
చేస్తాలే రాజు. చేయమండం బాగానే ఉంది కానీ బేకారుగా ఉన్నాననడమే బాగాలేదు.
అవులే, వాళ్ళ నాయన చూసుకుంటుందిలే, అంటే వాళ్ళ నాన్న పని లేకుండా ఉంటాడు.
ఓయ్, ఆయనకి 62 ఏళ్ళు, ఏం పని చేయాలి నీకు ఇప్పుడు? ఏమన్నా నారేసేయాలా లేకపోతే దుక్కి దున్నాలా?
60. ఇక్కడ ఎక్కడన్నా పప్పాయిలు వండాయని చూస్తున్నా.
అబ్బబ్బబ్బా, చేను మొత్తం పప్పాయిలే ఉన్నాయి రాజు. దా రాజు తిందాం.
తిందామా? తింటావా లడ్డు?
తింటా రాజు.
రా తిందురా. ఇంత మంచి ఫుడ్ ఇది ఏంటంటే చెట్టు మీదనే పండి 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 ఓవర్గా పండిపోయి కుళ్ళిపోయింది. ఇలా నేను దీన్ని నాశనం చేయకూడదు అనుకుంటున్నా, ఎందుకంటే నా పొలంలో చాలా నాశనం చేశా. కానీ పప్పాయిల విషయంలో నేను అట్లా చేయనండి. ఈవెన్ నాకు లాస్ వచ్చినా అవసరమైతే కనుక కొన్ని డబ్బులు పెట్టి నేను ఒక పని మనిషిని పెట్టుకుంటాను.
ఇటు చూడు స్వామి.
ఏం కాదు లడ్డు.
ఇంతకెవరా పని మనిషి? నేనేనా?
నువ్వు ఎందుకైతే రా లడ్డు,
నీ అంత కాస్ట్లీ పని మనిషిని మేము మెయింటైన్ చేయలేములే అంటావా?
నువ్వే చీప్ పని మనిషి అందరికంటే.
నీకు విషయం చెప్పనా? నీ పొలంలో తిరగడం వల్ల నా యాంటిక్ పట్టీలు, యాంటిక్ జ్యువెలరీ పాడైంది.
నల్ల జ్యువెలరీ. సో ఏంట్రా భూమి మీద పడు. సో ఇలా ఏంటంటే ఏ దాన్ని నేను పాడు చేయకూడదని అనుకుంటున్నాను. ఇక్కడ ఒక పండు పండింది, దీన్ని చూస్తేనే నోరు ఊరుతుందండి. చూడండి, ఆహా, పూర్తిగా పండింది చెట్టు మీద. సీడ్స్ ఉంటాయి, బాగా దండిగా సీడ్ ఉంటుంది. ఇంకా టేస్ట్ విషయానికైతే కనుక ఇది ఒక అసలు దీన్ని ఏదంతా మనం పోల్చుకోలేము. అయ్యయ్యో ఎన్ని సీడ్ ఉన్నాయి చూడు.
పొట్ట ఉబ్బిపోయింది దీనిది.
తీసుకోండి రా.
ఇదిగో.
ఆ కత్తివు. కావాల్సిన వాళ్ళు నిజంగా ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తా లడ్డుది, కాంటాక్ట్ అవ్వండి. ఏంటంటే ఇలాంటి బాగా కొంచెం దూరంగా ఉన్న పనులను పంపిస్తే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి మంచిగా పండిపోతాయి.
అవును, అండ్ మోర్ ఓవర్ హెల్త్ కూడా. ఏంటి రాజు, 4-5 ఇయర్స్ పిల్లలకే ఎందుకు పుట్టిన పిల్లలకు కూడా షుగర్ ఉంటుంది తెలుసా? షుగరు నీకు వచ్చింది తెలుసా రాజు? ఇవి కెమికల్స్ వేసిన వెజిటేబుల్స్ తింటారు కదా, చాలా మందికి ఫ్యామిలీలో ఎవరికి లేకుండానే క్యాన్సర్స్ వస్తున్నాయంట. ఆడోళ్ళకి ముఖ్యంగా గర్భాశయ క్యాన్సర్స్ వస్తున్నాయంట. సో లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండండి, ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తినకండి.
వీలైతే కనుక ఫుడ్ కాదండి, విత్తనాలు తీసుకొని మీ ఇంటి దగ్గరే పండించుకుని ట్రై చేయండి. ఒక్క పప్పాయి చెట్టు మీరు పెట్టారంటే కనుక కొన్ని సంవత్సరాలు కాపు కాస్తుంది, 10 ఏళ్ళు.
ఎందుకు మనం ఒక టమాటా చెట్టుకి ఎన్ని కాయలు కాసాయి?
<laughs>
వాళ్ళు 4 చెట్లు కాదు, ఒక చెట్టు వేసుకున్నా వాళ్ళు రోజు టమాటాలు వస్తాయి వాళ్ళకి ఇంట్లోకి.
రాలడ్డు, ఫస్ట్ ముక్క నువ్వే దీన్ని చెప్దు.
తొందరగా ఈ రాజు, నేను ఇందా నుంచి ఎప్పుడెప్పుడు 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 అని ఎదురు చూస్తున్నా. బా అదృష్టం చేసుకున్నాం మనం. కానీ రోజు కాయలు తినాలి, కాయలు కాయలు 20 కాయలు ఏడ తింటాం రాజు మనం, ఎంత టేస్టీగా ఉన్నా.
అదే బాధ. కానీ దీనిని పాడు చేయాలంటే నాకు బాధేస్తుంది. ఇప్పటివరకు నేను ఎప్పుడు చెప్పలేదుగా నా పొలంలో బాధ, ఏ తిన్నీలే అన్నీ, తిన్నీలే అన్నీ, ఏ పోనీలే భూమిలో పురుగులు తింటాయి అనేటన్ని. కానీ ఇవి మాత్రం ఎందుకంటే చిన్నపిల్లల మ్యాటర్ కదా, చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇది, ఖచ్చితంగా పెట్టాలి లడ్డు. కానీ ఆర్గానిక్ ఫుడ్ మీరు బయట కొనేది ఆర్గానిక్ కాదు, అది కొనలేరు. 3 కట్టాలు 360 రూపాయలంట.
160 నుంచి 200 అంట గోంగూర.
గోంగూర.
మన చేలో కూడా గోంగూర ఉందండి. అక్కడ ఒక నిన్నైతే లడ్డుకు తీసుకుపోయి ఇచ్చా.
గోంగూర పప్పు చేసుకున్న రాజుకు కూడా వేసి ఇచ్చా. ఏ రాజు ఎలా కుదిరింది?
బాగుంది లడ్డు. మూడు నేను తెలియక 3 కొమ్మలు తీసుకొని వెళ్ళిచ్చా.
ఒక్క కొమ్మతో అయ్యింది.
ఎన్ని సీడ్స్ ఉన్నాయి లడ్డు, ఇవి ఇన్ని ఉన్నాయి కదా, కొన్ని ఉంటుంది అక్కడ. అదొక రకం వెరైటీ హనీ, చాలా బాగుంటుంది. పపాయిల్లో అదొక రకము. నాటివే 10 రకాల నాటు ఉన్నాయి మన దగ్గర, కానీ దాంట్లో 5-6 విత్తనాలే ఉంటాయి లడ్డు. కానీ ఎంత ఫ్రూట్స్ కాస్తుందో, ఎంత స్వీట్గా ఉన్నాయో అవి.
అవును, అంటే అది తింటంటే తీయదనం కాదు, అదేదో కమ్మదనం.
సూపర్ ఉన్నాయి. అదొక కమ్మదనం,
<laughs> నిజం. ఆ కాయ 4-5 విత్తనాలే ఉంటుందండి, స్వీట్నెస్ కాదు.
కమ్మదనం
అంటే అది మీరు టేస్ట్ చేస్తేనే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అదొక కమ్మదనం అనమాట తింటంటే, ఫ్లేవర్.
ఫ్లేవర్, అరోమా ఫ్లేవర్స్. మర్చిపోయా, మా పొలంలో నాటు మునగ చెట్లు దొరుకుతుందండి ఆకు. పిల్లలు చాలామంది మెత్తగా ఉంటారు కదా, డల్లుగా, అలాంటి వాళ్ళకి ఈ మునగ ఆకు నా దగ్గర ఈ సీడ్స్ దొరుకుతాయి అబ్బా.
డల్లుగా
సీడ్స్ తీసుకొని ఒక 4 కుండీలు కొని వేసినారనుకో, ఒక 20 రోజుల్లో ఆకు వచ్చేస్తుంది. కొమ్మలు 20 రోజులకే రోజు ఒక ఆకు పీకేసి కొంచెం చపాతీలు కానీ ఇట్లా కలిపి పిండి చేసి
ఒక కర్రీలో కర్రేపాకులాగా వేసి వండినా సరిపోతుంది రాజు.
డల్లుగా ఉంటున్న పిల్లలకు పెట్టండి. వాళ్ళకి ఎందుకంటే బాడీలో హిమోగ్లోబిన్ శాతం తక్కువయ్యి అలా వస్తుందంట.
డమ్గా తయారవుతారు, మొద్దు మొద్దు పిల్లల్లాగా, అంతేనా? అంటే అలసందలు చెప్పా, అలసందలు కాదు చిక్కుడు విత్తనాలు చెప్పానని అందరు చిక్కుడు విత్తనాలు అంటున్నారు కదా, అలసందలు కూడా ట్రై చేయండి అండి, అలసందలు కూడా అదిరిపోతాయి. ఎందుకంటే నల్ల అలసందలు అవి కదా రాజు?
500 కిలో బొక్క కొంటారు వాళ్ళు, కొనలేరులే వదిలే.
ఆ నల్ల అలసందలు కిలో కొనమని లేదు, విత్తనాలు కొనమని చెప్తానా.
అవునా? కాకరకాయరా
బుజ్జి కాకరకాయ. ఈయనకు 4 కాకరకాయలు దొరికినాయంటే ఆ 4 కాకరకాయలు తెచ్చి బిర్యానీ చేయి బిర్యానీ చేయని బుర్ర తింటాడు. ఒకటి కనిపించిందిగా గుర్తుపెట్టుకుంటాడు, రేపే ఎల్లుండి నా బుర్ర తినడం స్టార్ట్ చేస్తాడు.
నీతో ఉంటే. చెప్పాను కదండి మామిడి పండ్లు వృధా అవుతున్నాయని. ఒకసారి ఇలా చూడండి ఎంత బాధాకరమో. ఎందుకంటే ఒక్క మందు వేయకుండా పండించిన పంట అండి ఇది. కానీ చూడండి ఎలా కుళ్ళిపోతున్నాయో. తిరిగి సావే కొంచెం
తిరుగుతున్నా రాజు, ఎందుకు రాజు తిడుతున్నావు?
పొలం మొత్తం చూడు మొత్తం ఎలా కుళ్ళిపోతున్నాయో. అంటే ఇలా ఇవన్నీ కుళ్ళిపోయినా పర్లేదండి, ఇవన్నీ మామిడికాయలు ఇలాంటివే. కానీ ఈ పప్పాయలు వచ్చేసి ఏంటంటే ఈ పిల్లలకి చాలా మంచిది, అందుకోసం కదా అంత పాకులాడుతుంది. లేకపోతే మన పొలంలో ఇప్పుడు ఈ అనపకాయ ఉంది కదండి, జీవితంలో నేను అనపకాయ ఇది సొరకాయ, నేను జీవితంలో సొరకాయ తిననరా అనే టోడికి ఒక్కసారి దీంతో కర్రీ చేసి పెట్టండి, ట్రస్ట్ మీ, వాడి ఫేవరెట్ అవుతుంది అది.
వాడి ఫేవరెట్ అది అది.
పిల్లలు ఎప్పుడు మీకు ఇంకా నాకు వద్దు కాక ఇది సొరకాయ వద్దు అన్నారు. అక్కడ చూడరా ఎంత బ్లౌజ్ వృధా అవుతుందో, నాకు బాధ అవుతుందిరా. ఇవన్నీ పంపించేస్తా లడ్డు, పంపించే లడ్డు.
ఎవరైనా అడగాలి కానీ పంపించేస్తారు అది.
నిజంగా ఎంత ఫుడ్.
కేజీ సొరకాయ ఎంత ఉందో ప్రైస్ నాకు తెలీదు, చెప్పండి. ఆ ప్రైస్కే మీకు ఇచ్చేస్తా నేను.
అంతే, 50-60 రూపాయలు పెట్టుకో నువ్వే. చాలే, మార్కెట్లో ఏది 60 రూపాయలు తక్కువ ఏ వెజ్ లేదు. లడ్డు మ్యాంగోస్ తీసుకుందిరా లడ్డు.
అవును, కేజీ.
పురుగులు ఉన్నాయండి మ్యాంగోస్లో.
వర్షాలు పడ్డాక పురుగులు పడతాయి రాజు.
బాగా పురుగులు ఉన్నాయి. ఇంకా పచ్చి కోసుకెళ్దామా?
నీ ఇష్టం.
చెట్టు మీద పండిందని నేను తీసుకొని పోయినాను. ఇది చూడు, చెట్టు మీద పండిన మ్యాంగో.
కొయ్యి,
లోపల మొత్తం పురుగులే, ఏం ఉండదు, పురుగుల సంసారం.
ఓపెన్ చేయి, దడుచుకుంటారేమో రాజు అవి చూసి. వర్షం పడ్డాక
మొత్తం పురుగులే, ఏం ఉండదు దీంట్లో. కానీ పేరుకు మాత్రం చెట్టు మీద పండినది.
వానలు పడకముందు తినాలోయ్ పాపం, అదేనేం చేసిద్ది.
సర్లే రా లడ్డు. అంటే ఇంక ఇవన్నీ వృధానేనా? అయ్యో ఎన్ని కాయలు ఉన్నాయండి. పచ్చికాయలు తీసుకెళ్ళి పచ్చడి పెట్టచ్చు లడ్డు.
పుల్లగుంటాయా రాజు?
ఇవి
ఉంటే పెడదాం తీ.
కొంచెం కోసి ఇస్తా, తిని చూడు.
సరే రాజు కొయ్యి, జాగ్రత్త. అయినా నువ్వు నాలాగా కాదు కదా చేయి కోసుకోవడానికి. నేను చూడండి కనిపిస్తుందా, అన్నీ కోసుకుంటా ఉంటా. అన్నీ అంటే అన్నీ కాదులేండి చేతులు.
నిన్ను ఎవడు అడిగినాడే, కొంచెం తిని చూడు.
పనికిరాదు పచ్చడికి, చప్పగా ఉంది ఇది.
నీలంకాయలు,
బేసిక్గా నీళ్ళతోనే పచ్చడి పెడతారు కానీ ఇవి నీళ్ళలు కాదేమో మేబీ,
నల్లాలు.
జలాలతో పెట్టేది పచ్చడి.
ఇంకా ఏది వృధా చేయకూడదని నేను గట్టిగా ఫిక్స్ అయిపోయినాను. లడ్డు చూసుకుంటుంది తను, ఎందుకంటే పాపం బిడ్డ చాలా అప్పుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉందంట. అమ్ము మంచిగా విత్తనాలు అమ్ము, వీడియోస్ తీసి పెట్టుకో, బిజినెస్ చేసుకో సరేనా, కొంచెం డబ్బులు వస్తాయి కదా. వచ్చాయంటే మంచి పనులు కూడా చేస్తుంది చాలా, ఉంచుకోదు. ఏది రానప్పుడే పాపం ఎన్నో చేసింది బిడ్డ.
ఏం చేస్తున్నావు రాజు? తిని తిని పప్పాయలు ఫుల్గానే.
నేను హనీ పపాయ అని చెప్పా కదా, చూడు చాలా తక్కువ సీడ్స్ ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం ఇది సూపర్ ఉంటుంది లడ్డు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు చెప్పు, ఇందాక చెప్పింది
ఏంటిది?
హనీ పప్పాయ.
విత్తనాలు చూడు ఎంత తక్కువ ఉన్నాయి ఇందులో, దానిలాగా నిండుగా లేవు.
నాకు
సూపర్ ఉందిరా ఇది.
నువ్వు అట్లా ఎక్స్ప్రెషన్స్ ఇయ్యకు, నాకు కూడా ఒక మొక్కి. ఇప్పుడు దాకా ఫుల్గా తిన్నానండి. పొలంలో ఏదో పంది, అడవి పంది పడి తిన్నట్టు చూడండి ఎట్ట తిన్నానో. అవి మొత్తం నేనే తినేసి వచ్చాను, నడవలేకపోయా ఏడు నుంచి ఎడకి ఫుల్గా తిని.
ఉండు లడ్డు, ఈ సీడ్ ఎట్లా తీయాలో నాకు అర్థం కావట్లేదు. ఇది సపరేట్ తీయాలి. ఇదైతే బాటిల్లో తీసా, అవి బాటిల్లో తీసుకున్నా. ఇప్పుడు ఇవేట తీసుకోవాలని అర్థం కాకుండా ఉంది.
ఎండబెడతాం ఇంటికి తీసుకెళ్ళి. ఇదైతే నిజంగా హనీ పపాయ అంటండి, హనీ లాగే ఉంది. ఒకదాన్ని మించి ఒకటి టేస్ట్ ఉంటే నేను అది తినాలా ఇది తినాలా,
ఇది అది పక్కన పెట్టేసి ఎంత తింటున్నామే
ఎంత తింటున్నావు నాకే అర్థం కావట్లే, ఎట్ట తింటున్నావు నాకే అర్థం కావట్లే. అది చూడండి, కోతులు కూడా ఇంత దారుణంగా తినవు అనుకుంటా.
దీన్ని. మన వానపాములు అన్నయ్యలకి ఎత్తా తినేస్తారు 2 రోజుల్లో.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా
60 కాయలు ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ ఏం చేయాలో నాకు అర్థం కాలే. ఇవి ఎవరు పంపిణీ కూడా కుదరవు.
అబ్బా
ఇదో మా ఆలగడ్డ కానీ దగ్గర ఉండేటోళ్ళు ఎవరు అంటే చెప్పారు బా, 2 రోజుల్లో ఒక రోజులో వచ్చి తినేటోళ్ళు.
రాజు, తిని తిని నాకు కళ్ళు తిరుగుతున్నాయి రాజు.
తినే నీకే ఉన్నాను రమ్మనే రాకుండా లడ్డు. రారా నాయన మా ఇంటికి అదే తీసి పెడతాము తినిపిస్తామంటే
వాళ్ళకు ఒకసారి దీన్ని టేస్ట్ చేశారనుకో, రెండోసారి నువ్వు తలుపేసుకున్నా కానీ దబదబా తలుపులు కొడతారు వచ్చి, కాయి మాకు తింటామని.
తీసుకొని వెళ్ళి ఊర్లో పిల్లలకు పెట్టినా బాగుంటుంది. ఫ్రూట్స్ అన్న సంచిలో వేసుకొని పోదామా?
కాయలన్నీ సంచులేసుకొని పోయి ఊర్లో కనిపించిన పిల్లాడు ప్రతి పిల్లాడి చేతిలో ఒక కాయ పెడదాం.
పద, ఇది ఇది తీసుకుపోదాం. ఈ విత్తనాలన్నీ ఇందులో వేసుకున్నా. ఇది హనీ పప్పాయవి, ఇవి అవి పొడువి. బాయ్ చెప్పు లడ్డు. ఇంకా ఏ గోంగూర అది కోసిస్తారా? నిన్న లడ్డు గోంగూర అడిగింది రండి. ఒకప్పుడు నన్ను చూసి చాలామంది మిమ్మల్ని చూస్తే చాలా జాలేస్తుంది బ్రదర్ అనేవాళ్ళు. ఇప్పుడు నన్ను చూసి చాలామంది కుళ్ళుకుంటున్నారా, నా తోట చాలా బాగుందంట, అసూయ పడుతున్నామని చెప్తున్నారు. నిజంగా అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా ఇది నా పిల్లల కోసం నేను వేసుకున్నాను. ఇప్పుడు నేను గర్వపడుతున్నా, చాలామంది పిల్లలకి నేను మంచి the super food, super food. దీనికి ఇంకా పేరే పెట్టకూడదు ఎవడే కానీ, ఎందుకంటే ఒక వండర్ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. ఒక్క కెమికల్ కానీ ఒక్క వాటర్ కూడా కొట్టలేదు. మా వాళ్ళు అదే ఆశ్చర్యపోతున్నారు, నీళ్లు కూడా కొట్టకుండా ఎట్ట పండించేవారు నువ్వు పంటలని. తిన్నాయండి, మనం చూసాం కదా ఎన్ని తిన్నా, పురుగులు తిన్నాయి, చీమలు తిన్నాయి, దోమలు తిన్నాయి, అన్నీ తిన్నాయి. ఎలకలు పండగ చేసుకునే మన పొలంలో పందికొక్కులు, ఎలకలు, కానీ అన్నీ పోయాయి.
పందికొక్కులు.
అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత దానిలో కూడా బోర్ కొడుతుందేమో అబ్బా తినడం కదా.
అవును.
సరేరా, ఇది ఈరోజు వీడియో. మా తోట చూసి ఎవరు కుళ్ళుకోకండి, బాధపడకండి. కొంచెం వీలు చూసుకొని మా తోటకు రండి. సపరేట్ ఇల్లు ఇస్తాము, ఫ్యామిలీతో సహా రండి. మంచిగా ఫుడ్ పెడతాం, తినండి. తినేసి ఎంజాయ్ చేసి ఒక నేచర్లో వెళ్ళిపోండి. బాగుంది కదా. సో మన సబ్స్క్రైబర్స్కి ఇది స్పెషల్ ఆఫర్. <laughs> Bye bye.